ఒక్కోసారి నేను ఎంత అదృష్టవంతున్నా అని అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఈరోజు నా భార్య మళ్ళీ ఇంకో సర్ప్రైజ్ ఇచ్చింది. ఇలా సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్లు ఇవ్వడం తనకు మామూలే. ఈరోజు ఇంకో కొత్త వంటతో నన్ను సర్ప్రైజ్ చేయబోతుంది. ఇది ఏంటంటే పానీపూరి అండి. జస్ట్ ఇంట్లోనే చేసేసింది. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఎంత టేస్టీగా అంటే అసలు ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా అయితే చేసేసింది ఈరోజు. జస్ట్ 3 స్టెప్స్ అంటే, ఒకటి పానీపూరిలోకి పానీ తయారు చేయడం, తర్వాత మసాలా తయారు చేయడం, లాస్ట్లో పానీపూరిలో లాస్ట్ స్టెప్ ఏంటంటే పూరి తయారు చేయడం. 3 స్టెప్స్ అంతేను. ఫస్ట్ మిర్చి వేసింది, దాని తర్వాత పుదీనా, కొత్తిమీర, దాని తర్వాత ముందే నానబెట్టిన చింతపండు రసం, ఆ మూడు కలిపి ఇప్పుడు మిక్సీ పట్టబోతుంది. ఇదే అండి మనకి పానీపూరిలో ఫస్ట్ స్టెప్పు, పానీ తయారు చేసుకోవడం. ఇది అయిపోయిన తర్వాత మనం మసాలా రెడీ చేసుకోవాలి. దాని తర్వాత పూరి. ఇప్పుడు చూశారు కదా, ఈ కొత్తిమీర, పుదీనా, మిర్చి, దీని తర్వాత దీనికి ఒక్క సాల్ట్ యాడ్ చేసింది. ఈ సాల్ట్ కొద్దిగా స్పైసీ రావాలి కాబట్టి పచ్చిమిర్చి వేసినా కూడా మళ్ళీ దానికి కారం యాడ్ చేయబోతుంది మా ఆవిడ. ఎందుకంటే ఆ టేస్ట్ రావాలంటే ఆ మాత్రం ఉండాలంట. నాకు తెలీదు, చూద్దాం మరి ఎంత టేస్ట్ వస్తుందో. మొత్తానికి మళ్ళీ కారం యాడ్ చేసింది. ఈ స్పైసీ కూడా సరిపోవట్లేదేమో, ఇంకా స్పైసీ యాడ్ చేయడానికి ఏదో ఎతకుతుంది. మొత్తానికి ఏమైపోతుందో నాకు తెలీదు. వేసిన తర్వాత అది ఎంత టేస్ట్గా మారిపోతుందో. వేసిందండి కొద్దిగా జీలకర్ర వేసి, కొద్దిగా ఒక అల్లం ముక్క వేస్తుంది. ఈ కాంబినేషన్లో పానీ కానీ రెడీ చేసామంటే అసలు పానీపూరిలోకి అద్భుతమైన టేస్ట్ వస్తుందంట. లాస్ట్లో చూద్దాం మరి ఎంత అద్భుతమైన టేస్ట్ ఉండబోతుందో. ఇంకా ఆ ఐటమ్స్ అన్నీ జస్ట్ మిక్సీ యాడ్ చేయడమే. మిక్సీ అయిపోయిందంటే మనకి ఫస్ట్ స్టెప్ అయిపోయినట్టే. పానీపూరిలోకి పానీ రెడీ చేసేసింది. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. జస్ట్ దానికి వాటర్ కలిపి మనకి ఒకసారి టేస్ట్ చూస్తుంది. సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకున్నామంటే ఇంకా పర్ఫెక్ట్ సెట్ అయిపోద్ది. పానీపూరి ఎవరు కనిపెట్టారో నాకు తెలియదు, కానీ ఇంట్లో ఇంత సింపుల్గా పానీపూరి తయారు చేసుకోవచ్చని మా ఆవిడే నాకు చేసి చూపిస్తుంది. సూపర్గా రెడీ అయిపోయింది కదా. ఇది టేస్ట్ చూస్తుంది. తిరుగులేదు ఇంకా దీనికి. నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందండి ఈ పానీ.
మళ్ళీ ఇంకోసారి టేస్ట్ చూస్తుంది ఏదన్నా మిస్ చేసిందని. కొద్దిగా సాల్ట్ అంతా యాడ్ చేసినాక అది సూపర్గా సెట్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ పార్ట్కి వచ్చేసాం, మసాలా రెడీ చేసుకోవడం. ఈ మసాలా రెడీ చేసుకోవడానికి ఆనియన్స్ అయితే కట్ చేయాల్సి వస్తుంది. మా ఆవిడ కంట్లో కన్నీళ్ళు రాకుండా నేనే ఆ బాధ్యత తీసుకున్నాను. చకచక ఆనియన్స్ అన్నీ కట్ చేసేసాను. చూసారు కదా ఎంత సింపుల్గా కట్ చేశాను. తర్వాత మసాలా తయారు చేసుకోవడానికి కడాయి పెట్టాను. దాంట్లో జీలకర్ర వేసింది, తర్వాత కాస్త పచ్చిమిర్చి, తర్వాత నేను కట్ చేసిన ఆనియన్స్ అన్నీ వేసి కాసేపుగా నుంచి దానిలోకి పచ్చి బఠానీలు యాడ్ చేయాలి. అదే మెయిన్ పార్ట్ అండి మసాలాలోకి. చూసారు కదా ఎలాగా యాడ్ చేసిందో మా ఆవిడ ఆనియన్స్. ఆనియన్స్ దోరగా వేగేంత వరకు ఉండాలి. కాస్త దోరగా వేగేంత వరకు ఉండించి ఇదిగో పచ్చి బఠానీలు ముందే ఉడకబెట్టుకున్నామండి. ఈ పచ్చి బఠానీలు ఆ కడాయిలో పంపేసి కాస్త స్లిమ్లో పెట్టి ఇంకా దాన్ని అటు ఇటు కలిపెడితే మనకు మసాలా రెడీ అయిపోద్ది. ఎక్స్ట్రాడినరీ టేస్ట్లో ఉంది, మామూలుగా లేదు ఈరోజు. చూసారు కదా, అలాగే జస్ట్ అలా కలుపుతూ ఉంటే మాడిపోకుండా ఉంటుంది. ఇది కూడా కాస్త స్పైసీగా కావాలంటే కాస్త సాల్టు యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇలాగ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలిపేసి కాస్త మళ్ళీ కారం యాడ్ చేసింది. ఇది కూడా స్పైసీ ఉండాలంట. ఇంత స్పైసీ ఎందుకంటే అలా ఉంటేనే ఆ టేస్ట్ వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. చూసారు కదా, ఒక్క స్పూన్ కారం, ఒక్క స్పూన్ కాస్త చిటికెడు పసుపు వేసేసి అలాగా ఆ స్లిమ్లోనే ఉండాలండి. మరి హైలో పెట్టేస్తే మళ్ళీ మాడిపోతుంది అది మసాలా. కాస్త స్లిమ్లోనే పెట్టి అలాగా కలిపెడుతున్నాం అంటే మనకు మసాలా రెడీ అయిపోతుంది. మసాలా రెడీ అయిపోయిందంటే ఇంకా లాస్ట్ స్టెప్ ఉంటుంది. అదిగో అలాగ కలిపేస్తే మనకి మసాలా రెడీ అయిపోద్ది. చూసారు కదా, బయట తినేదానికంటే ఇలాగ ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటుందో, ఎన్నైనా తినచ్చు ఇలాగా, తిరుగుండదు దీనికి మటుకు. మీరు ట్రై చేయండి. చూసారు కదా, అద్భుతం అంతే, తిరుగుండదు దీనికి. దీని తర్వాత లాస్ట్ స్టెప్పు పూరి తయారు చేసుకోవడం.
ఒక కడాయి తీసుకొని కొద్దిగా హాఫ్ వరకు నూనె ఉంచి, నూనె బాగా వేగినాక ఇదిగో ఈ ప్యాకెట్ చూసారు కదండి, ఇది బయట అమ్ముతారు పానీపూరి పాపడ్స్ అని. ఇవి కానీ తీసుకుని 200 గ్రామ్స్ ఇవి కానీ తీసుకున్నామంటే మనకు కావాల్సినన్ని తినొచ్చు. నూనె వేగినాక అలాగా వేసేస్తే చిన్న బాల్స్ మాదిరి వస్తాయి. కాస్త బాగా కొద్దిగా వేగేంత వరకు ఉంచి తీసేస్తే మనకి లాస్ట్ స్టెప్ పూరి కూడా రెడీ అయిపోద్ది. చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇది మామూలు బయట చేసేదానికంటే కూడా టేస్ట్ మటుకు 100% సూపర్ టేస్ట్. ఇలా కాస్త దోరగా వచ్చేంత వరకు వేగనిచ్చి తర్వాత తీసేస్తే మనకు పానీపూరి ఫుల్ సెట్ అయిపోతుంది. చూశారు కదా ఎంత పెద్ద గిన్నెలో తీసిందో మా ఆవిడ. అవన్నీ అప్పుడే తినేసామండి మేము, అంత టేస్టీగా ఉండింది. ఫైనల్గా మొత్తం రెడీ చేసాం. మసాలా, పానీపూరి, దాంట్లో పెట్టుకోవడానికి ఆనియన్స్ అన్నీ సెట్. ఇంకేముంది, గ్లాసులో వంపుకోవడం, కమ్మగా కూర్చొని తిన్నాం. ఎన్ని తిన్నామో మాకే తెలీదు, దుమ్ము దులిపేసాం అసలు. ఎందుకంటే టేస్ట్ అలా ఉంది. మరి మీరు ట్రై చేయండి ఇదే విధంగా, మీరు కమెంట్ చేయండి ఎంత టేస్టీగా ఉందో. సూపర్ అంటే సూపర్ అంతే. ఫైనల్ సెట్ అయింది. ఫస్ట్ టేస్ట్ చేయబోతున్నాను, ఎలాగుంటుందో మరి. ఖచ్చితంగా డ్యామ్ షూర్ 100% తిరుగులేదు దీనికి. అలాగే నోట్లోకి వెళ్ళిపోతుంది. Next level. ఎన్నైనా తినచ్చు.